వ్యవసాయం అంటేనే శ్రమతో కూడుకున్న పని. మేము శ్రమ పడలేమంటూ కొంతమంది వ్యవసాయానికి దూరం అవుతున్నారు. కొంతమంది మాత్రం విధి లేని పరిస్థితుల్లో వ్యవసాయాన్ని చేస్తున్నారు. దీనికి తోడు కూలీల కొరత విపరీతంగా కావడంతో ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం రాగన్నగూడెం గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతులంతా వెదజల్లేటువంటి పద్ధతిని ఎంపిక చేసుకున్నారు. ఈ పద్ధతి వల్ల ఎలాంటి లాభాలు పొందుతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా. ప్రస్తుతం అయితే చాలా మంది కూడా ఈ వెదజల్లేటువంటి పద్ధతి మీ గ్రామస్తులు అందరూ చేసుకున్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి, ఎందుకోసం?
కళ్ళు ఎక్కువ అవుతుంది, పెట్టుబడి తగ్గుతుంది.
ఎందుకంటే కుళ్ళు ఎక్కువ అవుతుంది, పెట్టుబడి పెట్టేదానికి మాకు కౌలు చేస్తున్నాం, ఇంటి భూమి కూడా కాదు. అందుకోసం అందులో మింగలపాటు లేదు, ఇది చూద్దామని ఇది వేసినాం.
అంటే మీరు ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు, ఎంత మొత్తంలో చేస్తున్నారు?
చేస్తున్నాం మేము ఒక 10-16 ఏళ్ళ కాడ నుంచి చేస్తున్నాం. కౌలు కూడా నా పెళ్ళైన కాడ నుంచి 24 సంవత్సరాల నుంచి కౌలే చేస్తున్నాం. ఇంటి భూమి లేదు కానీ ఇదే చేస్తున్నాం, కానీ గిట్టుబాటు ఎక్కువ లేదని ఇది చేసినాం.
అంటే సాధారణంగా నాటేస్తే ఒక ఎకరంలో ఎంత ఖర్చు వస్తుంది, వెదజల్లే పద్ధతికి ఎంత ఖర్చు వస్తుంది?
వస్తుంది 12 ఏళ్ళు దాకా వస్తాయి. 9 ఏళ్ళు కన్ఫర్మ్ నాటేసిన రోజు. కూలోళ్ళు దూరం నుంచి వస్తే వాళ్ళు ఎగస్ట్రా కూలీలు అడుగుతారు, థమ్సాపులు అడుగుతారు, అన్నీ చేస్తారు.
ఇట్లా ముఖ్యంగా ఎందుకోసం ఈ పద్ధతి మాత్రం కూలీల కొరత మూలంగా
కూలోళ్ళ కోసం ఒక మగ మనిషిని పిలిస్తే 2 ఏళ్ళు 1200 అట్లా అడుగుతాడు. ఇది కౌలు భూమి వాళ్ళకి ఈసి ఈసి ఎందుకు మాకు ఏం గిట్టుబాటు లేదని ఇట్లా చేస్తున్నారు.
ఈ వెదజల్లే పద్ధతి. అంటే వెదజల్లే పద్ధతికి ఏమన్నా దిగుబడులు తక్కువ వస్తాయి అనేటువంటిది ఏమైనా ఉందా?
ఇక బరాబరే బరాబరే వస్తుంది,
ఇది అది బరాబర్ నాటేసినా ఇది బరాబరే వస్తుంది.
ఓకే, మీరు ఎందుకు ఎంపిక చేసుకున్నారు ఇక్కడ?
ఖర్చులేమో మిగులుతలేదు నాటేస్తే అని ఇట్లా చల్లి మొదలు పెట్టేవాళ్ళు.
అంటే ఒకవేళ నాటేపిస్తే ఎన్ని రోజుల సమయం పడుతుంది, ఈ వెదజల్లే పద్ధతి ఎన్ని రోజులు?
ఈ నాటేస్తే 25 రోజులు పడుతుంది. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు చల్లితే నాకు ఇంకా పెద్ద పెరుగుతుంది.
ఒక్క ఎకరంలో వెదజల్లడానికి అంటే ఎంత ఖర్చు వస్తుంది, మీకు మామూలుగా నాటేయడానికి ఎంత ఖర్చు వస్తుంది?
ఎన్ని కిలోలు నాటేస్తే 8-9 ఏళ్ళు వస్తుంది.
ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఇది ఒక్క మనిషి ఒక్కడే చేసుకోవచ్చు.
ఇది చేస్తే ఒక మనిషి చేసుకోవచ్చు, ఇది ఒకడే చేసుకోవచ్చు.
ఇది చల్లుడు, దున్నుడు, గొర్రెలుడు ఎకరానికి ఒక్కడే చేసుకుంటాడు.
అంటే నారైనా అంతే వేయడం, లేకపోతే ఈ వెదజల్లేదైనా కూడా అంతేనా మరి?
అది ఎక్కువ వస్తుంది ఖర్చు, అది పని ఎక్కువ పడుతుంది, ఇది పని కొంచెం తక్కువ పడుతుంది.
గంతే. పని ఎక్కువ పడుతుంది, నాటు తక్కువ పడుతుంది. ఇది ఒక్కడే చేసుకోవాలి. ఇది చల్లుడు
అంటే మరి ఇన్నేళ్ల కాంచి ఈ పద్ధతి మీరు ఎందుకు ఎంపిక చేసుకోలేదు? ఈసారి ఎందుకు ఊరందరూ కూడా?
ఈ 2-3 సార్లు వాళ్ళు చెప్తారు మా ఊరు. ఇక వాళ్ళని చూసి ఒకళ్ళు చూసి ఒకళ్ళు అందరూ అట్టే చల్లుతాను.
మీరు ఎన్ని ఎకరాలలో సాగు చేసారు, ఎంత పెట్టుబడి?
మేము ప్రస్తుతానికైతే ఇప్పుడు 2-3 సంవత్సరాల కంటే ఇదే పద్ధతిలో పాటిస్తున్నాం. ఇప్పుడు స్టార్టింగ్ మమ్మల్ని చూసి చూసి కూడా చాలామంది ఇదే పద్ధతిలో పాటిస్తున్నారు. ఇప్పుడు వ్యవసాయ కూలీలు తగ్గడం మాకు అది ఉన్నది. మళ్ళీ ప్లస్ ఏంటంటే ట్రాక్టరు దున్నినాక అది అయితే 3 సార్లు దున్నాలి. ప్లస్ ఏంటంటే ఇది 2 సార్లకే ఖతం అవుతుంది. ఇప్పుడు నాటు కూలీలు కానీ, ఇది నారు పనిచేసుడు కానీ, కూలీలు దూరం నుండి రావడు కానీ, దానికోసం కూడా చాలా మంది కూడా ఇట్లనే చేసుడు. బేజాలుడు పద్ధతి చాలా మంది రాగనడంలో ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ఒక 50 ఎకరాల పైన అయిపోయింది వేజాలుడు. ఇంకా చల్లేది కూడా ఇంకో 50 ఎకరాలకు ఉన్నది చల్తాను. దానికి ఎందుకంటే టైము ఏది వాళ్ళకు అవుతుంది. ఈ నారు పోసిన దానికి నెల రోజుల టైం పడుతుంది. ఈ నారు పోసిన టైమును వెదజల్లుట్లా ఇది ఈ నెల రోజులు అంటే ఇది 15 రోజుల వరకు ఒక 3 ఇంచులు 3:30 వరకు పెరగడం అది అవుతుంది. ఇక రెండో మందు ఆ టైంలో దానికి రెండో మందు వేసేట్లా దీనికి ఒకటోసారి కోసమే అది అయిపోతుంది, సరిపోతుంది అడుగు.
రెండో మందు పడుతుంది.
ఒక ఎకరం ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు ఎకరానికి దీనికి ఏంటంటే మామూలుగా ఇది వేసవి కాలం అయితేనేమో ఒక ఇది 12-13 కిలోలు ఈ విత్తనాలు తీసుకొని చల్లాలి. ఇది వర్షాకాలం అయితే మాత్రం 9 కిలోలకే చల్లాలి. మరి ఎక్కువ చల్లితే కూడా పెద్దగా అది దిగుబడి ఏం రాదు. దానికి హార్వెస్టర్ ఖర్చులు అవి కానీ ఇక ఎక్కువ చల్లితే దానికి మర్చిపోయిన అని, దానికి పురుగు మందులని, దానికి అదైతే కాబట్టి ఎకరానికి ఇప్పుడు మాత్రం 12 కిలోలు చల్లాలి. ఇక వర్షాకాలం మాత్రం 9 కిలోలకే చల్లుకుంటే దిగుబడికి సేఫ్ అది.
ఇదండి పరిస్థితి. పెట్టుబడులను తగ్గించుకోవడంతో పాటు సమయాన్ని కూడా ఆదా చేసుకునేటువంటి అవకాశం నెలకొంటుంది. కాబట్టి ఈ వెదజల్లేటువంటి పద్ధతిని ఎంపిక చేసుకుందామని రాగన్నగూడెం గ్రామస్తులు చెబుతున్నారు.